హాయ్ అండి. చిన్నప్పుడు మా నాన్న పూజ చేసుకుంటూ ఉండేవాళ్ళు. పూజకి ముందర చిన్న చిన్న పిల్లలు మమ్మల్ని దొడ్లోకి వెళ్ళి పువ్వులు కోసుకురండి రా పోండి అని చెప్పేవాళ్ళు ఆయన. సరే అని పువ్వులు కోసుకుంటానికని వెళ్ళేవాళ్ళం. పువ్వు పువ్వులు కోసుకుని జాగ్రత్తగా మధ్యలో పారిజాతం పువ్వులు కానీ, మల్లె పువ్వులు కానీ, సన్నజాజి పువ్వులు కానీ ఇట్లాంటివి ఏమన్నా ఉంటే చిన్నపిల్లలం కదా తెలియక కక్కుర్తిపడి వాసన చూసేవాళ్ళం. ఫెడేలు ఫెడేలు చావు కొట్టేవాళ్ళు ఒక్కొక్కళ్ళు వచ్చి, అమ్మ కానీ నాన్న కానీ. అంత స్ట్రిక్ట్గా ఉండేది వాళ్ళు. ఈ రోజుల్లో లాగాను అంతగా ఏదో గారం చేసిన చేసి కూడాను వాళ్ళు ఎప్పుడు కూడాను మా మా టైంలో మా కాలంలో అంత గారాలు చేసి ఏమీ పెంచలేదు. అయితే ఇప్పుడు మాత్రం ఏంటంటే కనకదుర్గమ్మ గుడిలో విజయవాడ అనుకుంటాను, అయితే అక్కడ లడ్లు తయారు చేసే ఒక పాకశాల కనిపిస్తున్నది. అక్కడ కొంతమంది లడ్లను తింటూనే ఉన్నారు. ముఖ్యంగా ఒక లేడీ ఒక లేడీ లడ్లు లడ్లను తింటున్నది. క్వాలిటీ కంట్రోలర్ అట మరి ఆవిడ. క్వాలిటీ కంట్రోలర్ అంటే మరి ఏంటంటే మరి జనరల్గా లడ్లు తయారు చేసే లడ్లు లడ్లు తయారు తయారు చేసేవాళ్ళు ఎక్కడైనా సరే లడ్లైనా సాంబారైనా ఇంకోటైనా ఇంకోటైనా కొలతలుగా తయారు చేస్తారు. ఇంకా వాళ్ళు ఏమి రుచులు ఏం చూడరు. ముఖ్యంగా స్వీట్లు రుచులు చూడ చూడాల్సిన అవసరం ఉండదు. అయితే ఆవిడ మరి ఎందుకు ఆవిడ మరి ఎందుకు అలాగ రుచి చూస్తున్నదో మరి ఏంటో మరి మనకు తెలియటల్లా. అసలు అమ్మవారికి ప్రసాదం ప్రసాదంలో లడ్లకు లడ్లు ఆ రుచి చూడటం ఏంటో, అక్కడ కూర్చోవటం ఏమిటో, అసలు వాళ్ళందరూ కూడాను అడ్లు లడ్లు తయారు చేసే వాళ్ళందరూ కూడాను ఆవిడనే ఆవిడ వంకే పంకించి చూస్తున్నారనమాట. ఇదేంటో మరి మనకి అర్థం కాదు. కొత్తగా ఇంకొకళ్ళు కొంతమంది ఈ కూటమి నాయకులు కొంతమంది, నాకైతే ఆయన ఎవరో గంటా శ్రీనివాసరావు లాగా కనిపిస్తున్నాడు, మరి ఎవరో మరి మనకు తెలీదు. మొత్తానికి కొంతమంది ఈ ప్రభుత్వం పెద్దలు కావచ్చు, లేకపోతే రాజకీయ నాయకులు కావచ్చు, వాళ్ళు కూడా వచ్చేసి అందరు కూడాను లడ్లు కొంచెం కొంచెం ఎవరికి అందినంత వాళ్ళు తినేస్తున్నారు. అసలు యాక్చువల్గా చెప్పాలంటే అసలు అమ్మవారికి చేసిన లడ్లు వీళ్ళు రుచి చూడటానికి సరిపోయినాయో లేదో మరి తెలియదు. మొత్తం వీళ్ళే బుక్ చేసి వెళ్ళిపోయారేమో మరి మనకు తెలీదు. అంటే అమ్మవారికి లడ్లు తయారు చేయాలంటే ఆవిడకి నైవేద్యం పెట్టాలంటే ముందు వీళ్ళందరూ నైవేద్యం తినాలేమో మరి మనకు తెలీదు, వీళ్ళు రుచి చూడాలేమో. అదేంటంటే రేపు మొన్న సనాతన ధర్మం సనాతనం అని గంతులేశాడు పాపం ఆయన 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 ఉప్మా గారు. బహుశా సనాతన ధర్మం అంటే ఇదేమో ఇదేనేమో మరి. ఆవిడ ఆయన కనుక నిజంగా కనుక ఒకవేళ దీని గురించి మాట్లాడాల్సి వస్తే ఇదేంటండి మరి మొన్న లడ్లని అట్లాగ ఎందుకు వాళ్ళు రుచి చూస్తున్నారు వాళ్ళు అంటే ఆయన ఏం ఏం మాట్లాడతాడంటే, చాలు చాలే ఊరుకోండి, ఏం మాట్లాడుతున్నారు, అమ్మవారు కూడా ఆవిడ కూడా మనిషి లాంటిదే కదా, ముందు ఆవిడకి ఆవిడ నైవేద్యం పెట్టేటప్పుడు మనం మన అందరం చూడాలి, అసలు రాముడంతటి వాడే ముందు రుచి చూశాడు, రుచి చూసి ఆ రేగి పండు ఆవిడకి అహల్యకో ఎవరికో పెట్టాడు. అట్లాంటప్పుడు మరి మనం పెట్టద్దా ఏంటి? అమ్మవారిని కూడా అమ్మవారు కూడా మనలాంటి వాళ్ళే, మనకి భక్తి ప్రేమలు తక్కువైపోతే అప్పుడు అమ్మవారు దేవుడు లాగా కనిపిస్తాడు. మీ అందరికీ కూడా భక్తి శ్రద్ధలు తక్కువైపోయినాయి కాబట్టి ఏంటంటే ఆవిడ దేవుడు అంటే అన్యంగా మనకందరికీ దూరంగా ఉంది. నాకు మా నా వరకు మాత్రం నాకు నాకు అమ్మవారంటే నా మనిషి అనే కను కనుక్కున్నా అనుకుంటాను నేను. కాబట్టి నా ఆవిడకి ఏదన్నా ముందు nyvedyam పెట్టాలంటే ముందు నేనే nyvedyam నేనే తినేసేస్తాను. దాని రుచి చూసి చక్కగా ఇంకా ఏమన్నా యాలకులు తక్కువైనాయా, యాలకులు ఎక్కువైనాయా, లేకపోతే జీడిపప్పు బాగుందా, లేకపోతే కిస్మిస్లు బాగున్నాయా, లేకపోతే బాదం బాగుందా, ఇట్లాంటి డ్రై ఫ్రూట్స్ అన్నీ సరిగా ఉన్నాయా లేవా, ఇవన్నీ కూడా చూసి నన్నే కాదు నా సైనికులందరినీ కూడా కూడా రండ్రా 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 మీరందరూ చూడండి, నీకేం తక్కువైంది, నీకేం నీకెట్లా అనిపిస్తున్నది, నీకెట్లా అనిపిస్తున్నది, నీకెట్లా అనిపిస్తుంది ఆయన కనుక పదిహేను నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అన్నట్టుగా నీకెట్లా అనిపిస్తున్నది, నీకెట్లా అనిపిస్తున్నది, నీకెట్లా అనిపిస్తున్నది, నీకు నీకు నువ్వు తిన్న దానిలో ఏం తక్కువైంది, నువ్వు తిన్న దానిలో ఏం తక్కువైందని ఇట్లా అడుగుతాడేమో మరి మనకు తెలియదు. చూస్తే ఇట్లాగే ఎట్లా అట్లాగే ఉంది. ఎందుకంటే బాగా మనకి రెటమతం పెరిగిపోతున్నప్పుడు ఏమవుతుందంటే లడ్లని లడ్లని nyvedyam పెట్టాల్సిన లడ్లను కూడాను రుచి చూస్తారు, అన్నాలు అన్నీ కూడా అన్నప్రసాదాలు అన్నీ కూడాను దేవుడికి అక్కడ తిరుపతిలో కూడాను ఇదే మొదలు పెడతారేమో. ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేస్తే చిందులు దొక్కి అసలు మొత్తం ఆగం ఆగం చేసి అసలు మొత్తం ధర్నాలు, రోడ్డు రోకాలు, రాస్తారోకాలు అవి ఇవి అన్నీ చేసి ఆగం చేసి గబ్బు లేపి పెట్టేవాళ్ళు. కానీ ఏంటంటే ఇక్కడ మనమే కాబట్టి, మనం కూటమే కాబట్టి మనం ఏం చెప్పినా ఏం చేసినా నడుస్తుంది కాబట్టి అమ్మవారికి పెట్టే నైవే నైవేద్యాన్ని నై ముందు మనం తినేసేస్తాం అనమాట. మనం తినేస్తాము, మనం మనతో ఉన్న ఆ గుంపులందరికీ పెట్టేస్తాము. తర్వాత అక్కడ వాళ్ళు లడ్లు అయిపోతున్నాయి సార్ అంటే మనం వినిపించుకోం అనమాట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ నడుస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా ఈ ఐదు సంవత్సరాలు ఇంకా ఎన్ని నడుస్తాయో, ఎన్ని చూడాలో, ఎన్ని అప్రాచ్యాలు అన్నీ చూడాలో, ఇవి నిజంగా అప్రాచ్యం అనే చెప్పాలి. ఈ లడ్లు అమ్మవారికి nyvedyam పెట్టిన లడ్లు పెట్టబోయే లడ్లని తినటం ఏంటో, రుచులు చూడటం ఏంటో, ఒకళ్ళు ఒక్కొక్కళ్ళు ఏదో పిక్నిక్లో కనుక ఆ లడ్లు తింటున్నట్టు తినేస్తున్నారు, బుక్ బుక్కేస్తున్నారు వాళ్ళు. కాబట్టి ఏంటంటే ఈ వాళ్ళే ఆలోచించుకోవాలి, మనం చూసేవాళ్ళు తెలియాలి, ఓట్లు వేసిన వాళ్ళు అర్థం చేసుకోవాలి, లేకపోతే ఓట్లు వేయని వాళ్ళు ముక్కు మీద వేలేసి కూర్చోవాలి. అదండి సంగతి. కాబట్టి ఏంటంటే లడ్లు ముందు ఇంకా నుంచి కొత్త కొత్తగా సనాతనధర్మం గురించి చెప్పే పెద్ద మనుషులందరూ ఇంకా నుంచి ఏంటంటే nyvedyam పెట్టే ముందు మీరే తినేసేసేయాలి. పువ్వులు దేవుడికి పూజ చేసేటప్పుడు మీరు మంచిగా సువాసన ఉందా లేదా అని మీరు మీరు చూడాలి, టెస్ట్ చేయాలి అనే కొత్త కొత్త రకాల ఒక ఒక రకమైన కండిషన్లు, కొన్ని రకమైన నిబంధనలు తీసుకురాబోతున్నారేమో మరి మనకు తెలియదు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.